కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ఎహోవా నన్ను బాధించి ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదికి లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీయో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు ఎహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను ఎహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును ఎహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరుగొట్టువాడవు నీవే రక్షణ ఎహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక